ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్ వాజినీవతి వీణామ విత్రయవతు గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా చక్కగా వచ్చే మాఘమాసపు శుభాకాంక్షలు చెబుతూ మీ అందరికీ కూడా ఇళ్లల్లో శుభకార్యాలు జరగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని ఓం శ్రీ మాత్రే నమః. మాసఫలాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం మరి. ఓం శ్రీ మాత్రే నమః. ఆస్ట్రో భాగ్యలక్ష్మి అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేయకపోతే వెంటనే చేయండి. అంతేకాకుండా జాతకాల నిమిత్తం ఏదైనా సి సెక్షన్కి కానీ లేకపోతే కుంభ వివాహాలు, కదళీ వివాహాలకు కానీ మీరు నన్ను సంప్రదించవచ్చు. శ్రీ సౌభాగ్య మ్యారేజ్ బ్యూరో కూడా గత పదహారు సంవత్సరాలుగా మేము రన్ చేస్తున్నాము. దాని నిమిత్తం కూడా వివాహానికి, పెళ్లి సంబంధాల కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు క్రింది నెంబర్లలో. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి స్వాగతం, సుస్వాగతం. ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని పరిశీలిద్దామా? ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అని చూసినట్లయితే అశ్విని, భరణి, కృత్తిక ప్రథమార్థం. ముఖ్యంగా చెప్పాలంటే కనుక గతంలో ఇబ్బందులు, కొంచెం ఆటంకాలు అవన్నీ కలిగాయి కదా, అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అది మనకి శుభదాయకంగా ఉంటుంది. అందువలన పడిన ఇబ్బందులన్నీ మర్చిపోయి సంతోషంగా ఆనందంగా ఉండే సమయం మనకి ఆసన్నమైంది అనే విధంగా మీరు ఉండగలరు. అదేవిధంగా చూసినట్లయితే కనుక కుటుంబంలో కూడానండి ఒకే మాట, ఒకే బాట, ఒకే తీరు అన్నట్టుగా మీ మాటనే అందరూ కూడా బాగా ఇష్టపడతారు, పాటిస్తారు. అందువలన మీకు చాలా సంతోషం కూడా ఈ మాసంలో కలిగేటటువంటి సూచనలు కనపడుతున్నాయి. అదేవిధంగా బంధుమిత్రులు పనుల్లో అంటే బంధుమిత్రుల యొక్క ఏదైనా శుభకార్యాలు కానీ, ఏదైనా గృహప్రవేశ గృహారంభాలు కానీ ఇలాంటి ఫంక్షన్లో మీరు పాల్గొనడం, అందరూ కూడా చాలా మక్కువగా మీతో మాట్లాడటం, మిమ్మల్ని చక్కగా మీరు చేసే పనులని, మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలని కూడా దానిలో ఎదుగుదలని ప్రశంసించడం అలాంటివి మాసంలో ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని విషయాల్లో అవసరాలకు తగినట్లుగా మీ ప్రవర్తనలో మార్పు అనేది చాలా అవసరం. ఎందువల్ల అంటే ఏ ఎండకి ఆ గొడుగు పట్టాలి అంటూ ఉంటాం కదా. అదేవిధంగా చూసినట్లయితే కనుక మీరు మీ యొక్క కార్యకలాపాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తుల్లో కానీ, రాజకీయ నాయకులైతే రాజకీయంగా కానీ మీరు కొంచెం అన్ని విషయాల్లోని కూడా మీ ఎదుగుదలకి ఏదై ఏదైతే పనికొస్తుందో దాన్ని కర్తవ్యం దైవమాన్యకం అని అనుకొని ముందుకు వెళ్ళడం అనేది చాలా చాలా యోగదాయకంగా ఉంటుంది. అదేవిధంగా చూసినట్లయితే కనుక సమయ పాలన అనేది చాలా కావాలండి. ఎందుకంటే కనుక కాలాయ నమః, కాలస్వరూపాయ నమః, కాలకాలాయ నమః. ఎప్పుడైతే ఎవరైతే టైం వేస్ట్ చేస్తారో దానితో పాటు ధనలక్ష్మి కూడా పక్కకు వెళ్ళిపోతుంది. మీలో ఉండేటటువంటి టెన్షన్స్కి మనకి ధనం ఉంటేనే కదా అన్ని విధాలా కూడా క్షేమంగా ఆనందంగా ఉండగలుగుతూ ఉంటారు. ధనం ఎప్పుడైతే కరువైందో అప్పుడు మనకి విచారాలు వస్తాయి. అందువల్ల కొంచెం టైంని మాత్రం చాలా జాగ్రత్తగా watch your words, watch your actions, watch your thoughts, watch your heart. ఆ విధంగా మీరు మీ యొక్క తీరునంతా కూడా వాచ్ చేసుకుంటూ సమయాన్ని చాలా జాగ్రత్తగా గడపాలని నేను తప్పనిసరిగా మీకు సూచన చెప్తున్నాను. తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక గ్రహ సంచారాలు అనుకూలంగా ఉన్న మూలాన మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, ఏ పని తలపెట్టినా కూడా కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా ముందుకు సాగిపోతాయి. అది మీకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఏ పనైనా సరే గతంలో ఉండే చికాకులు లేకుండా ముందుకు వెడుతున్నామని మీరు అందరికీ చెప్పుకుంటారు. కుటుంబంలో కూడా ఆనందం, ఉత్సాహం కలుగుతాయి. ఆ విధంగా మీరు అన్ని విధాలుగా కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడానికి మీకు అన్ని విధాల శుభదాయకంగా ఉన్నటువంటి మాసంగా ఇది పరిగణలోకి మనం తీసుకోవచ్చు. తర్వాత ఇంకొక విషయం చెప్తాను. ఏమిటంటే కనుక కొంచెం వ్యాపార సంబంధ విషయాల్లో, లావాదేవీల విషయాల్లో ఏదైనా సరే రాతపూర్వకంగా ముందుకు వెళ్ళండి. ఇది మా ముఖ్యమైనటువంటి సూచన, గుర్తుపెట్టుకోండి. ఎంత వాళ్ళైనా వీళ్ళు నాకు తెలుసు, వాళ్ళు నాకు తెలుసు, ఎవరు ఏమైనప్పటికీ కూడా చక్కగా ఒక పేపరు, పెన్ను దాని మీద మనం కరెక్ట్గా రాసుకుని ముందుకు వెళ్ళండి. ఏ ఒప్పందమైనా సరే, అది ఏ విధమైన రాజకీయం అయి ఉండొచ్చు, టీవీ సినీ కళాకారులు అయి ఉండొచ్చు, ఏ ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా మనము కరెక్ట్గా ఉండేటటువంటి వైనం ఉండ ఉండడానికి, మనం మోసపోకుండా ఉండడానికి ఈ జాగ్రత్త ఒక్కటి మీరు పాటించండి. కార్యసిద్ధి కోసం జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీసుతిలోక ఉజాగర. అర్థమైపోయింది కదా. ఆంజనేయ స్వామికి గట్టిగా మొక్కండి. ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణాలు శనివారం పూట చేసి ఎవరికైనా ఒక్కరికైనా సరే అన్నదానం చేస్తూ ఉండండి. ఆకు పూజ చేయించుకోండి. ప్రతిరోజు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఉండండి. అంతటా విజయమే. ఓం శ్రీమాత్రే నమః.